నమస్తే, welcome to J P nine news. ఆరు గ్యారంటీల హామీని అమలు చేస్తామని అర్హులైన ప్రతి ఒక్కరికి లబ్ధి చేకూరుతుందని పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి వరంగల్ జిల్లా సంగెం మండల కేంద్రంలోని రైతు వేదికలో బుధవారం పరకాల శాసనసభ్యులు శ్రీ రేవూరి ప్రకాష్ రెడ్డి ముప్పై నాలుగు మంది లబ్ధిదారులకు ముప్పై నాలుగు లక్షల ముప్పై తొమ్మిది వేల నలభై నాలుగు రూపాయల కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ చెక్కులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి మాట్లాడుతూ పేదింటి ఆడపడుచులకు కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ పథకం ఒక వరం అని చెప్పారు. గత పాలకుల నిర్లక్ష్యం వల్ల రాష్ట్రం అప్పుల కుప్పగా మారిందని, కొత్తగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వానికి ఆర్థిక ఇబ్బందులున్న పేద ఇంటి ఆడపడుచులకు ఇబ్బందులను దృష్టిలో పెట్టుకొని కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ చెక్కులను చెల్లించడం జరుగుతుందని అన్నారు. ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆరు గ్యారంటీల హామీని ఆరు నూరైనా అమలు చేసి తీరుతామని, ఈ ప్రభుత్వం ఉంటుందో లేదో కొందరు అంటున్నారని, ఐదు సంవత్సరాలు విజయవంతంగా సుపరిపాలన అందించి ప్రజల మన్ననలు పొందుతుందని అన్నారు.
ఉండదు, ఆరు నెలలు పోతుంది చేస్తుంది అని చెప్పి. కానీ ఈ ప్రభుత్వం వంద వంద శాతం ఐదు సంవత్సరాలు విజయవంతంగా ప్రజల మన్నలు పొందే విధంగానే పరిపాలన ఉంటుందనే విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తున్నాను. అందునుంచే ఇవాళ ఎన్నికలు అనేది పార్లమెంట్ ఎన్నికలు అనేది రెండు నెలలే ఉంటుంది. మరి రెండు నెలలు దాటిన తర్వాత ప్రభుత్వం మీదే, మీరు ప్రజలే, మేము మనం మీవే ఉండేది. కనుక దీనికన్నా ముందే ఇవాళ ఏదైతే మహాలక్ష్మి కార్యక్రమం కింద మరి లక్ష రూపాయలతో పాటుగా తులం బంగారం కార్యక్రమం కూడా తొందరలోనే ప్రారంభం కాబోతుంది అనే విషయాన్ని కూడా మీ దృష్టికి తీసుకొస్తున్నాను. మరొక హామీని కూడా మనం నెరవేర్చబోతున్నాం అనే విషయాన్ని కూడా మీ దృష్టికి తీసుకొస్తూ, అదేవిధంగా ప్రతి ఒక్క ఇది కూడా, అదేవిధంగా ఇవాళ ఐదు లక్షల ఇండ్ల కార్యక్రమం కూడా ఇప్పటికే లిస్టులు ఫైనలైజ్ అవుతున్నాయి. వాటి మీద వెరిఫికేషన్స్ అవుతాయి. ఎట్లా వెరిఫికేషన్ కాగానే ఇమ్మీడియట్లీ ఆ కార్యక్రమాలు కూడా ప్రారంభించడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. సోదరు సుదర్శన్ రెడ్డి గారు, మరి జెడ్పీటీసీ గారు గతంలో ఇచ్చిన ఇండ్ల విషయం అని అన్నారు. ఆ విషయంలో కూడా మేము ఎవరిని ఇబ్బంది పెట్టాలని ఆలోచన కాదు. కానీ ఒకటి మాత్రం వాస్తవం, ఏదైతే షెడ్యూళ్ళు విడుదల కన్నా ముందు ఎవరైతే ప్రారంభించి వివిధ దేశాలలో ఇండ్లు ఉన్నాయో అవన్నీ షార్ట్ లైట్లో ఫోటోలు తీయడం జరిగినాయి. ప్లీజ్ ఆగండి అమ్మా, ఫోటోలు తీయడం జరిగినాయి. అవన్నీ వివరాలు కూడా ఎంపీడీఓ గారు కూడా ఆల్రెడీ ప్రభుత్వ ఆదేశం మేరకు అప్పుడు ప్రారంభించిన వాళ్ళు ఎవరు, ఏ స్థాయిలో ఉన్నాయి అనేది పూర్తి వివరాలు కూడా తెప్పించారా? పూర్తి వివరాలు కూడా తెప్పించడం జరిగింది. రోడ్డు వైండింగ్లో పోయిన ఇళ్ల వల్ల కూడా నిర్మాణం చేసుకున్న వాళ్లకు ఏదైతే డ్యూ పేమెంట్స్ ఉన్నాయో డ్యూ పేమెంట్స్ కూడా మేము రిలీజ్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా నిర్మాణము షెడ్యూల్ కన్నా ముందు ప్రారంభించుకొని వివిధ దశలు ఉన్న వాళ్ళకు కూడా వాళ్ళ పూర్తి స్థాయిలో ఆగే తమ్ముడు తమ్ముడు ఆగమ్మ వాళ్ళ పూర్తి స్థాయిలో ఆన్లైన్లో అప్లోడ్ చేసిండ్రు వీళ్ళు. ఏదైతే not started ఉన్నాయో అవన్నీ not start చేయడం జరిగింది. Not started అనేది ఇప్పుడు వీళ్ళు లోడ్ చేద్దామన్నా కూడా మరి ఆ సిస్టమ్ ఏమంటారు దాన్ని, సైటు సైటు క్లోజ్ అయిపోయింది. కనుక వాటిని అర్హత ఉన్న వాళ్ళను రేపు రాబోయే రోజులలో ఎవరికి ఏ విధంగా ఒక లిస్టు తయారైన తర్వాత దాంట్లో గతంలో మా తమ్ముడు సుదర్శన్ అన్న ఏ లై దారిలో వేండో అదే దారిలో పోదలుచుకున్నా నేను కూడా. అందుగురించి దాని గురించి కూడా మీరు ఎవరు రంది పడవలసిన అవసరం లేదు. ఆ విధంగా అర్హత ఉన్న వాళ్ళను కూడా అంచెలంచెల వ్యవస్థలో మరి తప్పకుండా వాళ్ళను కూడా మనం కన్సిడరేషన్లో తీసుకోవడం జరుగుతుందనే విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తున్నాను. అందుగురించి దీంట్లో ఒక మాట మాత్రం మీకు స్పష్టంగా నేను చెప్పదలుచుకున్నాను. ప్రారంభం అనేది వంద రోజులలో ప్రారంభించి నాలుగు నెలలకు ఒకసారి కూడా రివ్యూస్ జరుగుతాయి, మళ్ళా ప్రజాపాలన కార్యక్రమాలు జరుగుతాయి. వాటిలో ఎప్పటికప్పుడు కూడా అంచెలంచెలుగా ఇచ్చుకుంటూ పోవడం జరుగుతుంది. మరి ఎవరన్నా ఇంకా అర్హత ఉన్న వాళ్ళు మిస్ అయినా కూడా మళ్ళా నాలుగు నెలలకు జరిగే ఒక కార్యక్రమంలో కూడా అప్లికేషన్స్ తీసుకొని వందకు వంద శాతము ఈ ఆరు గ్యారెంటీలకు సంబంధించిన ప్రతి ఒక్క లబ్ధిదారుడికి చేర్చే విధంగా, ఇచ్చే విధంగా ఈ ఐదు సంవత్సరాలలో పూర్తి చేసే విధంగా ఈ ప్రభుత్వం బాధ్యత తీసుకుంటుందనే విషయాన్ని కూడా మీ దృష్టికి తీసుకొస్తున్నాను. ఏదేమైనా మిమ్మల్ని మరి లేట్ అయినందుకు అన్యదా భావించొద్దని చెప్పి తెలియజేసుకుంటూ, మరి ఉన్న తక్కువ మందే కనుక తహసీల్దార్ గారు టక్క టక్క చెక్కులు ఇచ్చేసేస్తే ఎంపీఓ గారు కొంత కార్యక్రమం ఏదో పెట్టుకున్నారు, దాన్ని మనం ప్రారంభించవచ్చు అని తెలియజేసుకుంటూ.